కళావతి డాక్టర్తో అబద్ధం చెప్పించిందని గత కమింగ్ అప్ లోనే మనకు క్లారిటీ వచ్చింది. నీతి నిజాయితీ అంటూ మాట్లాడే డాక్టర్ ప్రియా కళావతి చెప్పమంటే మాత్రం అలా ఎలా చెప్పిందబ్బా అని అనుకున్నాం కదా. నిజానికి కళావతికి అబార్షన్ చేయాల్సిన టైం అయిపోయిందట. కళావతి చావు పక్కా అని ప్రియనే కళావతికి చెప్పేసింది. దాంతో కళావతి తన కుటుంబం సంతోషం కోసం ఈ అబద్ధం చెప్పమని వేడుకుంటే అప్పుడు ఆమె అలా చేసిందన్నమాట. దీన్ని బట్టి ఏమర్థమవుతోందంటే అమెరికా డాక్టర్ ఎంట్రీ కూడా ఉంటుంది త్వరలో. అదెలాగో చూద్దాం. మొత్తానికి కావ్య పూర్తి ఆరోగ్యంగా ఉంది, గర్భాశయంలో మార్పు వస్తోంది, ఇక ఎలాంటి ప్రమాదం లేదు అని డాక్టర్ అపర్ణాదేవి ఇందిరాదేవితో అందరితోనూ చెప్పడంతో రాజ్ మాత్రం మౌనంగా వింటాడు. అపర్ణాదేవి, ఇందిరాదేవి, అప్పు, సుభాష్ అంతా సంతోషంగా కావ్యను ఇంటికి తీసుకొస్తారు. రుద్రాణి రగిలిపోతూ ఉంటుంది ఓ పక్కన. రాజ్ మనసులో అల్లాడిపోతూ ఉంటాడు. కావ్య మాత్రం అందరితో నవ్వుతూ, ఇక సమస్య లేదని తెలిసింది కదా, మీరంతా సంతోషంగా ఉండండి, నాకిక ఏ సమస్య రాదు, ఈ విషయం గురించి మీరంతా మర్చిపోండి అని సర్ది చెప్తుంది. అంతా వింటున్న రాజ్ మాత్రం మౌనంగా ఏదో ఆలోచిస్తున్న వాడిలా ఉంటాడు. ఇక సీతారామయ్య ఆనందంగా, ఒరే రాజ్, అమ్మాయిని లోపలికి తీసుకెళ్లరా, ఒరే రాజ్, అమ్మాయిని లోపలికి తీసుకెళ్లరా, కాస్త విశ్రాంతి తీసుకుంటుంది అని అంటాడు. దాంతో రాజ్ కావ్యను తీసుకుని తమ గదిలోకి వెళతాడు. ఇక కళావతి గదిలోకి వెళ్ళాక, హమ్మయ్య అంతా హ్యాపీ, అందరి సంగతి తర్వాత, మీరెంత బాధపడ్డారు నా కోసం, మీ బాధ చూసి ఆ దేవుడు కరుణించుంటాడు, పోనీలేండి, బాబు పుట్టాక మనమంతా కలిసి సంతోషంగా ఉండొచ్చు అని సంబరంగా అంటుంది. రాజ్ ముఖంలో సంతోషం ఉండదు. దాంతో ఏంటండి మీరు ఇంత సంతోషకరమైన సందర్భాన్ని కూడా ఏదో పోగొట్టుకున్న వారిలా చూస్తున్నారు అని అంటుంది కావ్య. అబద్ధం ఎందుకు చెప్పావు కళావతి అని అడుగుతాడు రాజ్ సూటిగా. బిత్తరపోయి చూస్తుంది కావ్య. నువ్వు డాక్టర్తో మాట్లాడడం నేను విన్నాను కళావతి అని రాజ్ అనగానే ఫ్లాష్ బ్యాక్ లోకి పోతుంది సీన్. కావ్య మంచం మీద పడుకునే ఉంటుంది. అప్పుడే స్పృహలోకి వస్తుంది. డాక్టర్ ప్రియా ఎదురుగా రిపోర్ట్స్తో ఉంటుంది. డాక్టర్, నా ప్రాణం ఆ కాగితాల్లో ఉంది కదా, నేను చనిపోతానని నాకు తెలుసు డాక్టర్, రిపోర్ట్స్లో ఏముందో చెప్పండి అని అంటుంది. రాజ్ అవతల గేట్ నుంచి అంతా వింటూ ఉంటాడు. కావ్య, గర్భాశయంలో ఎలాంటి మార్పు లేదు, ప్రమాదం అయితే తప్పదు, పైగా అబార్షన్ చేయించుకునే సమయం కూడా దాటిపోయింది అని డాక్టర్ బాధగా చెప్తూ ఉంటే కావ్య సంతోషంగా పైకి లేస్తుంది. వెంటనే కావ్య ఆనందంగా, నా బిడ్డ ప్రాణాలు తీయక్కర్లేదు కాబట్టి నేను సంతోషమే, నా ప్రాణం ఎలాగో ఆగదు కాబట్టి నా భర్త నా కుటుంబం సంతోషం కోసం మీరొక అబద్ధం చెప్పాలి డాక్టర్, గర్భాశయంలో మార్పు కనిపిస్తోంది, నేను ఆరోగ్యంగా ఉన్నాను, ప్రమాదం ఏమీ లేదని చెప్పండి చాలు అని చేతులు పట్టుకుని వేడుకుంటుంది. అంతా రాజ్ చూస్తూనే ఉంటాడు.
కావ్య, ఇది డాక్టర్ వృత్తిలో తప్పు అని ప్రియ నిజాయితీని ప్రదర్శిస్తూ ఉంటే, ఇది నా భర్త సంతోషం కోసమే కదా డాక్టర్, ఇందులో ఏ మోసం లేదు, పైగా అబార్షన్ టైం కూడా దాటేసింది కదా అని సర్ది చెప్పినట్లుగా రిక్వెస్ట్ చేయడంతో డాక్టర్ ఒప్పుకుంటుంది. అది జరిగిన గతం, దాన్ని నేను విన్నాను అని రాజ్ కావ్య ముందు చెప్పడంతో కావ్య నవ్వుతూ, నా దగ్గర ఒక ఎగ్జిట్ ప్లాన్ ఉందండి, డాక్టరే చెప్పారు కదా అబార్షన్ టైం అయిపోయిందని, ఇక దీన్ని మనం ఎవ్వరూ మార్చలేం, కనీసం కుటుంబంలోని వాళ్ళంతా సంతోషంగా ఉంటారు కదా, మీరు కూడా వాళ్లతో ఇంకేం చెప్పకండి, నవ్వుతూ ఉండండి, కరిగిపోయే ఈ కొన్ని క్షణాలు కూడా నేను మీతో సంతోషంగా ఉండాలనుకుంటున్నాను. నా ఎగ్జిట్ ప్లాన్ ఏంటో తెలుసా? ప్రాణం పోయే వరకు సంతోషంగా ఉండడమే, చెయ్యాలనుకున్న బాధ్యతలు నెరవేర్చుకోవడమే అంటుంది కావ్య. అయ్యో కళావతి, నువ్వు లేకుండా నేను ఉండలేను, నా వల్ల కాదు, పైగా గుండెల నిండా బాధ పెట్టుకుని పైకి నవ్వుతూ నీలా నటించలేను, నా వల్ల కాదు అనేసి రాజ్ బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మిమ్మల్ని ఎలా నవ్వించాలో నాకు తెలుసు అనుకుంటుంది కావ్య. సీన్ కట్ చేస్తే రాజ్ బాధగా బయట కూర్చోనుంటే భోజనానికి తీసుకువెళుతుంది కావ్య. అలిగిన వేళనే చూడాలి గోపాలకృష్ణుని అందాలు అంటూ పాత పాటను మన కళావతే పాడుతూ రాజును బుజ్జగిస్తుంది, బ్రతిమలాడుతుంది ఆ పాట పాడుతూనే. కళావతి యాక్టింగ్ కి ఆ సాంగ్ కి అస్సలు సింక్ అవ్వదు. ఒక ఎమోషనల్ సీన్ కి ఆ పాటను ఎలా అనుకున్నారో ఏంటో. ఆ పాట పాడుతూ కళావతి రాజు వెంట పడుతుంది. రాజు కోపంగా కావ్య నుంచి దూరంగా వెళుతూ ఉంటే చివరికి పాట పాడడం ఆపేసి రాజుకు కితకితలు పెడుతుంది. రాజ్ నవ్వేస్తాడు. తీసుకొచ్చి కూర్చోబెట్టి భోజనం తినిపిస్తుంది. రాజ్ మనసులో నువ్వు లేకుండా నేను బ్రతకలేను కళావతి అని అనుకుంటాడు. చూడబోతే కళావతికి నెలలు నిండే సమయానికి ఏ అమెరికా డాక్టరో ఇండియా వస్తాడు. కళావతి గురించి రాజ్ అతన్ని కలుస్తాడు. అప్పుడే ఆపరేషన్ చేసి తల్లి బిడ్డ క్షేమం అని చెప్తాడు కాబోలు. స్వప్న గదిలోకొచ్చి నెక్లెస్ వెతుక్కుంటూ ఉంటుంది. దొరకపోయేసరికి కంగారు పడుతుంది. ఇంతలో రాహుల్ రాగానే, బీరువాలో పెట్టిన నా నెక్లెస్ కనిపించడం లేదు రాహుల్, నువ్వుగాని తీసావా అంటుంది కోపంగా. ఇది మరీ బావుంది, ఏదో ఒకసారి కక్కుర్తి పడ్డానని ప్రతిసారి నేనే తీసినట్లు దొంగనంటే ఏంటర్థం అనంటాడు రాహుల్. నిజం చెప్పు రాహుల్, నువ్వే తీసుంటావు, ఏ ముష్టి ముఖానికో దారపోసుంటావు అని నమ్మకంగా అంటుంది స్వప్న. నిజంగానే స్వప్న గెస్ కరెక్ట్. ఆ నెక్లెస్ ని కుయిలి అనే వివాహితకు దారబోశాడు ఈ రసికుడు. స్వప్న, నువ్వు ఈ మధ్య అర్థం చేసుకోవడం లేదా? అవతల వాళ్లను ముష్టిముఖాలనే నువ్వు కూడా అవతలి వాళ్లను ముష్టిముఖాలనే నువ్వు కూడా అద్దంలో చూసుకో అంటాడు పొగరుగా రాహుల్. నీకు 24 గంటల టైం ఇస్తున్నాను, ఆలోగా నా నెక్లెస్ తెచ్చి నా చేతిలో పెట్టాలి, లేదంటే అని స్వప్న వార్నింగ్ ఇస్తూ ఉంటే రాహుల్ పొగరుగా, ఆ లేదంటే ఏం చేస్తావే లేకపోతే అని రివర్స్ అయినట్లుగా చూస్తాడు కోపంగా. నువ్వు కట్టిన తాళితో నీకే ఉరి వేస్తాను జాగ్రత్త అనేసి వెళ్ళిపోతుంది స్వప్న. వెంటనే రాహుల్ మనసులో, అంత అవకాశం నీకెందుకిస్తానే, కొన్నాళ్లు ఓపిక పట్టు, ఉరి నాకేస్తావో నీ మెడకి వేసుకుంటావో తెలుస్తుంది, తొందరలోనే నీకు చరమగీతం అని అనుకుంటాడు విలన్లా నవ్వుకుంటూ. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.